Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వీడియోలో చాలా మంది స్త్రీలకు వయసు పెరిగినా కూడా ఈ వక్షోజాల సౌందర్యం అనేది పెరగకుండా ఉంటుంది. ఈ స్తనాలు పెరగకపోవడం వల్ల వాళ్ళు కూడా చాలా గిల్టీగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే స్త్రీలకు తప్పకుండా ఈ వక్ష సౌందర్యం అనేది చాలా అవసరమే. ఈ స్తనాలు వృద్ధి చెందక చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు. అయితే దీనికి కొంతమంది మగవాళ్ళు కూడా ఫోన్ చేసి పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువగా స్తనాలు లేకపోవడం వల్ల పాలు సరిపోవడం లేదు అని, లేదా దీన్ని వృద్ధి చెందించుకోవడానికి ఏదైనా చిట్కాలు కానీ మెడిసిన్ కానీ ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే ముఖ్యంగా కొంత వయసు దాటిన తర్వాత స్త్రీలకు ఖచ్చితంగా ఈ స్తన సౌందర్యం అనేది చాలా అవసరమే. ఇది ఎక్కువగా స్త్రీలను పురుషులను అట్రాక్ట్ చేయడానికి దీని పాత్ర కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. చెప్పాలి అని అంటే స్త్రీని చూడగానే దాదాపుగా ప్రతి ఒక్క మగవాడి చూపు కూడా స్తనాలపైనే ఉంటుంది. కాబట్టి ఈ స్తన సౌందర్యాన్ని మీరు పెంచుకోవాలి అనుకున్నా, దీన్ని వృద్ధి చెందించుకోవాలి అనుకున్నా, లేదా కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే స్త్రీలకు కొంత వయసు దాటిన తర్వాత పిల్లలు పుట్టి పాలు ఇచ్చి ఆపేసిన తర్వాత స్తనాలు అనేవి కిందికి జారిపోతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ స్తనాలు జారిపోకుండా మళ్ళీ యథాస్థానానికి రావడానికి దృఢంగా గట్టిగా టైట్గా ఉండడానికి కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి ఆయుర్వేదిక్ జెల్, ఓకేనా? ఇది కంప్లీట్ 100% ఆయుర్వేదిక్ జెల్ అండి. ఇది చాలా మంది కూడా నేను సజెస్ట్ చేయడం, దీనివల్ల వాళ్ళు మంచి ఫలితాన్ని పొందడం అనేది కూడా జరిగింది. మీరు కూడా ఒకవేళ ఈ స్తనాలు చిన్నగా ఉన్నా లేదా జాలువారుతున్నట్టుగా ఉన్నా కొంచెం స్తనం వృద్ధి కావాలి అని కనుక మీరు కోరుకున్నట్లయితే ఈ జెల్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా చక్కటి స్తన సౌందర్యాన్ని అందించడం జరుగుతుంది. దీని డ్యూరేషన్ వచ్చేసి 3 నెలలు దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. మీకు రిజల్ట్ వచ్చేసి ఫస్ట్ మంత్ నుంచే తెలుస్తూ ఉంటుంది, ఓకేనా? 3 నెలలు కనుక మీరు క్రమం తప్పకుండా ఈ జెల్ని వాడుకున్నట్లయితే స్తనాలు అనేవి వృద్ధి చెందడమే కాకుండా మంచిగా టైట్ గా, బిగుతుగా, ఆకర్షణీయంగా కూడా మారడం అనేది జరుగుతుంటుంది. ఒకవేళ జాలువారి స్తనాలు కనుక ఉన్నట్లయితే కనుక కొంచెం ఈ జెల్ని అప్లై చేసుకుంటూ టైట్ బ్రాలు అలాంటివి వేసుకుంటూ ఉండడం వల్ల తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియో ఎస్పెషల్గా నేను ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నామని నాకు చెప్పుకోలేక కూడా స్త్రీలు చాలా ఇబ్బందికరంగా మాకు చెప్పుకుంటూ ఉంటారు. అందువల్ల నేను ఈ ప్రొడక్ట్ని ప్రయత్నించడం జరిగింది. కొంతమందికి ఇవ్వడం వల్ల మంచి ఫలితాన్ని పొందడం వల్లనే నేను ఈ ప్రొడక్ట్ని ఇప్పుడు మీ రోజు ముందరికి తీసుకురావడం జరిగింది. ఈ ప్రొడక్ట్ ధర వచ్చేసి ఒక బాటిల్ వచ్చేసి 1000 రూపీస్ కాస్ట్ ఉంటుంది. మినిమం ఆర్డర్ 2 క్వాంటిటీగా మేము ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. మీకు ఒకవేళ ఈ ఆర్డర్ని అంటే ఈ ప్రొడక్ట్ని కనుక మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా వచ్చి ఈ ప్రొడక్ట్ మీరు పొందవచ్చు. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నేను చెప్పిన విధంగా మీకు ఖచ్చితంగా మంచి వృద్ధి చెందడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మీరు కావాలి అనుకుంటే వెంటనే మాకు కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలా మంది సమస్యతో చెప్పుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒకవేళ మీకు మాట్లాడడం ఇబ్బందిగా ఉన్నా, స్త్రీలకు కూడా చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా మీరు వాట్సాప్ ద్వారా కూడా చాటింగ్ చేసి ఈ ఆర్డర్ని దీన్ని ఆర్డర్ చేసుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. మీరు రాకున్నా కూడా కొరియర్ ద్వారా కూడా మీరు ఈ ఆర్డర్ చేసి మీరు తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.